బాపట్ల జిల్లా చీరాలలో పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య చేతుల మీదుగా జెండా ఊపి విజయవాడ వరద బాధితులకు వస్త్రాలు, బియ్యం పంపిణీకి వాహనాన్ని పంపించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, యాడం రవిశంకర్లు మాట్లాడుతూ 4 రోజుల క్రితం కురిసిన వర్షాలకు బుడమేరు చెరువు పొంగి విజయవాడను ముంచెత్తింది. ఎంతో మంది నిరాశ్రయులు అయ్యారు. వారిని ఆదుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది ముందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో చీరాల నుండి పాస్టర్స్ అసోసియేషన్ ముందుకు రావడం చాలా అభినందించదగిన విషయమని తెలిపారు.
మంగ వెళ్ళండి. ఏ చిన్న వెనకరా.
తమ్ముడు.
డేయ్.
ఇదేంట్రా? చెప్పండి, ఆయన ఊపుతాడు. ఎంతసేపు పట్టుకుని అనుకుంటాడు తమ్ముడు.
ఊపాడు. లే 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 లే.
ఓకేనా?
నమస్కారాలు. ఈరోజు ప్రధానంగా చీరాల పాస్టర్స్ అసోసియేషన్ తరపున మొదటిసారిగా చీరాల నుంచి ఎవరైతే వరద బాధితులు ఉన్నారో విజయవాడలో ఉన్నటువంటి వాళ్ళ కోసం నీళ్లు, ఆహారం, వస్త్రాలు, అలాగే వాళ్ళకు తోచినటువంటి పద్ధతిలో ఇవన్నీ ఏదైతే తీసుకొని వీటన్నిటిని కూడా చీరాల నుంచి విజయవాడలో ఉన్నటువంటి వరద బాధితులకు అందించడానికి ఎవరైతే ఇవాళ ముందుకెళ్తున్నారో వాళ్ళందరికీ చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. నన్ను పార్టీ కూడా జక్కంపూడి ఏరియాలో ఇన్ఛార్జిగా వేయటం, నేను కూడా అక్కడ ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా చూడటం, అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కూడా పెద్ద ఎత్తున ఈరోజు సహాయ సహకార కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. బహుశా ఎప్పుడు కూడా మనం చూడలేదు, అంతకుముందు ఎప్పుడైనా వచ్చిందేమో మనకు తెలియదు, కానీ ఇంత పెద్ద ఎత్తున విజయవాడ ఏరియాలో ఒక విధ్వంసమైనటువంటి పద్ధతిలో బుడమేరు, ఓ పక్క బుడమేరు, ఇంకో పక్క కృష్ణానది, రెండు ఒక్కసారిగా ఉగ్ర రూపం చూపించి ప్రజలందరినీ కూడా మానసికంగా అధైర్యపరులు చేసేసి ఇబ్బందికి గురి చేసే సంగతి రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, ప్రపంచానికి మొత్తానికి తెలుసు. దీంట్లో సందర్భంగా కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. ఎవరికి తోసింది వాళ్ళు, ఎవరు ఎంత చేయగలిగితే అంత చేసేటువంటి దృక్పథంతో ముందుకు వచ్చినటువంటి పాస్టర్లకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే చీరాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నేను చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి, సాటి మనిషికి కష్టం వచ్చింది, ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి ఇది సరైన టైం మీరు సహాయం చేయదలుచుకున్నప్పుడు మీరు ఇప్పుడు ఫుడ్ అవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవన్నీ కూడా బయటకు వచ్చేసింది, వాటర్ తగ్గింది కాబట్టి ఏదైనా బియ్యం రూపానో లేకపోతే పప్పు ధాన్యాల రూపానో బట్టల రూపానో ఏమైనా మీరు సహాయం చేయగలిగితే ఖచ్చితంగా చీరాల నుంచి మీ అందరి పేర్లు బయటకు వస్తాయి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. చీరాలలో ఉన్న వాళ్ళు కూడా ఒక దాతృత్వం ఉంది, మంచి పని చేశారు అన్నటువంటి ఒక మంచి పేరు వస్తుంది అని పేరు పక్కన పెడితే పేరు కోసం మనం ఎవరూ పనిచేయట్లేదు, సాటి మనిషికి సహాయం చేయాలన్నటువంటిది గుర్తుపెట్టుకోమని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇది ఒక మంచి సాంప్రదాయంగా వీళ్ళు ఈరోజు చీరాల నుంచి ప్రారంభించారు. తర్వాత మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఈపురుపాలెం కూడా వెళ్తున్నాను, అక్కడ కూడా వేరే రకంగా సహాయం చేయడానికి కొంతమంది ముందుకు వస్తున్నారు. చీరాల
చీరాల పాస్టర్స్ అందరి ఆధ్వర్యంలో మొత్తం సమిష్టిగా మరి ఈరోజు విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఘోరమైన విపత్తు వర్షం ద్వారా మొత్తం కూడా కకావికలమైన పరిస్థితిలో మరి చీరాల పాస్టర్స్ అందరూ కూడా సహృదయంతో మరి పాస్టర్ రాజేష్ గారు, రత్నరాజు గారు, దాస్ గారు, వసంతరావు గారు, పాల్ గారు, దేవసాయం గారు, కొవ్వూరు గారు, ప్రతి ఒక్కరు కూడా మంచి హృదయంతో మరి మొదటగా నన్ను రాజేష్ పాస్టర్ గారు, దాస్ గారు రాజేష్ మీద దాని సహాయంగా మరి మేము మా కుటుంబాన్ని ముందుకు వచ్చాము. అలాగే రమేష్ గారు, శోభన్ శాస్త్రి గారు, ప్రతి ఒక్క పాస్టర్స్ కూడా ఇక్కడ ఉన్న అందరూ కూడా మరి ప్రభువారు చెప్పారు యెషయా 58లో, దప్పికగొని వారికి మరి నీళ్ళు వేయండి, బట్టలు లేని వారికి మరి బట్టలు వేయండి అని చెప్పి మరి చీరాల పాస్టర్స్ అందరూ కూడా చక్కగా మరి వారు బాధలో ఉన్న వారికి దుప్పట్లు, వాటరు, అలాగే ఆహార పొట్లాలు కూడా మరి ఇష్టానికి వీరందరూ కూడా మరి ఈరోజు విజయవాడ వెళ్ళి అక్కడ మరి ఒక ప్లేస్ ఎన్నుకున్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళి ఈ పాస్టర్స్ అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క పాస్టర్లకి, అంటే పేర్లు చెప్పకూడదు, ప్రతి ఒక్క దైవజనులకి అందరూ కూడా ఆ జీవము గల దేవుడు యేసయ్య నామమున మా నిండు వందనాలు. నమస్కారం.